హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to నా ఊహ ప్రపంచం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రక్షిత్ నిహాల ఫస్ట్ బర్త్డే చాలా గ్రాండ్గా చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది కదా. రిషి వసు పైన అలుగుతుంది కదా. రక్షిత్ నిహాలని పడుకోబెట్టి వాళ్ళతోనే పడుకుంటుంది. రిషి హాల్లో జగతి మహేంద్ర వినయలతో మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పటికే చాలా లేట్ అయింది రిషి, వెళ్ళి పడుకో అని అంటుంది జగతి. సరే అమ్మా, నాకు కూడా చాలా నిద్ర వస్తుంది, చాలా టైర్డ్ అయిపోయాను అని రిషి వాళ్ళ రూమ్లోకి వెళ్తాడు. వసు నిద్రపోతూ ఉంటుంది. రిషి వసు పక్కనే వచ్చి పడుకుంటాడు. వసు మీద చేయి వేస్తాడు. రిషి అలా చేవేయగానే వసుకి మెలకు వచ్చేస్తుంది. ఆ చేతిని విసిరి కొడుతుంది. ఏంటి నిద్రపోలేదా, నా కోసం ఎదురు చూస్తున్నావా అని అంటాడు వసుని హగ్ చేసుకుంటూ రిషి. వసు దూరంగా జరుగుతుంది రిషికి. ఇప్పటి వరకు ఎదురు చూసి ఇప్పుడు దూరంగా వెళ్ళిపోతే ఎలా అని అంటాడు రిషి. హలో, ఎక్కువగా ఊహించుకోకండి, నేనే మీకోసం ఎదురు చూడలేదు, మీద ఏదో పడ్డట్టు అనిపించింది ఏంటబ్బా అని మెలకు వచ్చింది, అంతేగాని నేనేమీ మెలకుగా ఉండలేదు. మీరు నాకు దగ్గరగా వచ్చి నా నిద్ర డిస్టర్బ్ చేయాలి అని ప్రయత్నించకండి, దూరంగా ఉండండి నాకు అని అంటుంది వసు. కోపం వచ్చిందా? సారీ బంగారం అని వసుకి ఇంకాస్త దగ్గరగా జరుగుతూ ఉంటాడు రిషి. నాకు మీ సారీలేమీ అవసరం లేదు, నన్ను ప్రశాంతంగా నిద్రపోనివ్వండి అని అంటుంది వసు. సరే నిద్రపో, నిన్నెవరూ నిద్రపోవద్దన్నారు అని అంటూ వసుని అలా ప్రేమగా చూస్తూ ఉంటాడు రిషి. వసు పడుకున్నట్టు నటిస్తూ ఉంటుంది. మళ్ళీ కళ్ళు తెరిచి, ఏంటి అలానే చూస్తున్నారు, మీరు నా వంక చూడొద్దు అని అంటుంది. హే, నువ్వు నిద్రపోతాను అన్నావు, నిద్రపోవచ్చు కదా, నేను చూస్తే నీకెందుకు అని అంటాడు రిషి. మీరు అలా చూస్తుంటే నాకు నిద్ర పట్టడం లేదు అని అంటుంది వసు. నేను చూస్తున్నాను అని నిద్రపోతున్నా నీకెలా తెలుసబ్బా అని అంటాడు రిషి ఆశ్చర్యంగా. హలో, మరీ అంత ఓవర్ యాక్షన్ చేయకండి, మీరు చూస్తున్నారు అంటే నాకెలా నిద్రపడుతుంది, నాకేదోలా అనిపిస్తుంది అని అంటుంది వసు. ఏదోలా అంటే అని హఠాత్తుగా వసు దగ్గరగా వచ్చేస్తాడు రిషి. ఇదిగో ఇలా దగ్గరకు రావద్దని చెప్తున్నానా అని అంటుంది వసు. ఏదోలా ఉందన్నావు కదా, మరేం చేయమంటావు అని అంటాడు ప్రేమగా వసు బుగ్గ పైన ముద్ద పెడుతూ రిషి. ఇదిగో ఇలా టచ్ చేశారంటే అస్సలు ఊరుకోను అని రిషికి దూరంగా ఇంకా జరుగుతూ ఉంటుంది వసు. రిషి ఇంకా జరుగుతూ ఉంటాడు. ఏంటి మీరు ఇలా జరిగి జరిగి నన్ను కింద పడేసేలా ఉన్నారే అని అంటుంది. అప్పటికే వసు బెడ్కి ఎచ్చుకొచ్చేస్తుంది. నువ్వు పడిపోతే బెడ్ మొత్తం నేనే ఆక్రమించి పడుకుందామని ప్లాన్ చేశానులే అని అంటాడు రిషి నవ్వుతూ. ఆహా, అయితే మిమ్మల్ని నెట్టేసి బెడ్ మొత్తం నేనే ఆక్రమిస్తా అని అంటుంది వసు. సరే మనం బల ప్రదర్శన చేద్దామా, నువ్వు బలవంతురాలు నేను బలవంతున్నో తేల్చుకుందాం అని అంటాడు రిషి. హలో, అలాంటి పోటీలేమో అవసరం లేదు అని అంటుంది వసు.
ఎందుకబ్బా, బెడ్ ఎవరో ఒకరికే సొంతం కావాలి కదా అని అంటాడు రిషి. హా, ఇప్పటికే నేను ఎడ్జ్లో ఉన్నా, ఒక్క తోపు తోసారంటే నేను కిందుంటా, మీరే గెలుస్తారు, నేను దీనికి ఒప్పుకోను అని అంటుంది వాసు. సరే ఇద్దరం మధ్యలోకి వెళ్దాం, మధ్య నుండి పోటీని స్టార్ట్ చేద్దాం, అప్పుడు ఎవరు గెలుస్తా వాళ్ళదే బెడ్, ఓకేనా అని అంటాడు రిషి. అవసరం లేదు, బెడ్ పైన నేనే పడుకుంటా, మీరే అదిగో అక్కడ చాప కనిపిస్తుంది కదా, వెళ్ళి వేసుకుని పడుకోండి, గుడ్ నైట్ అని వసు రిషిని కొంచెం పక్కకు నెట్టి పడుకుంటుంది. ఏ నీకు రూల్స్ చెప్పడం మర్చిపోయాను, గేమ్కి ఒప్పుకోకపోతే హగ్గిచ్చి పడుకోవాలంట, ఇది గేమ్లో రూల్ నెంబర్ 1 అని అంటాడు. వసు ఆశ్చర్యంగా రిషి వంక చూస్తూ, ఏంటి గేమే వద్దన్నాను, గేమే స్టార్ట్ చేయలేదు, మళ్ళీ గేమ్లో రూల్ నెంబర్ 1 ఏంటి, ఇవన్నీ కుదరవు అని అంటుంది వసు. అదే ట్విస్ట్, గేమ్ ఆడడానికి ఒప్పుకోని వాళ్లే చాలు అనే వరకు ముద్దులు పెట్టాలంట, ఇది రూల్ నెంబర్ 2 గేమ్లో అని అంటాడు. వసు ఆశ్చర్యంగా చూస్తూ రిషి వంక లేచి కూర్చుని, ఏంటి మీ ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారు, మీరు ఎంత ప్రయత్నించినా నేను అస్సలు కూలవను అని అంటుంది. నిన్ను కూలవమని చెప్పట్లేదు వసు, ఆడితే గేమ్ ఆడు, లేకపోతే గేమ్లో ఉన్న రూల్స్ అన్నీ యాక్సెప్ట్ చెయ్యి అని అంటాడు. గేమ్ ఆడకుండా గేమ్ ఆడకపోతే రూల్స్ ఏంటి విచిత్రంగా, మీ ఇష్టం వచ్చినట్టు ఇలా చేస్తే నేను అస్సలు ఊరుకోను. ఇదే మీ కాలేజీ కాదు ఇల్లు, అది గుర్తుపెట్టుకోండి. కాలేజీలో మీ మాట చెల్లుతుందని ఇక్కడ మీ మాట చెల్లాలని ప్రయత్నించకండి, ఇక్కడ నా మాటే చెల్లాలి, నేను అస్సలు ఒప్పుకోను అని అంటుంది. ఒప్పుకుంటావో ఒప్పుకోవో నీ ఇష్టం, ఒప్పుకుంటే ఆట ఆడుకుందాం, ఒప్పుకోకపోతే రూల్స్ ఫాలో అయిపో. గేమ్కి థాట్ ఇచ్చింది నువ్వే, నేను హక్ చేసుకోగానే రిషి అని ప్రేమగా కబుర్లు చెప్తే ఎంత బాగుండేది. దూరంగా జరిగావు, నేను దగ్గరగా జరిగాను, నువ్వు దూరంగా జరిగావు, నేను దగ్గరగా జరిగాను. ఈ ఆట చాలా బాగుంది కాబట్టి ఈ ఆట ఆడాల్సిందే, లేకపోతే ఆ రూల్స్ని ఫాలో అవ్వాల్సిందే అని అంటూ ఉంటాడు రిషి. ఆటలు రూల్స్ అన్నీ మీకు కంఫర్ట్గా బాగా పెట్టుకున్నారు కదా అని అంటుంది వాసు. ఆ కంఫర్ట్ లేకపోతే అస్సలు బాగోదు కదా అని అంటాడు రిషి నవ్వుతూ. వాసు రిషి గడ్డాన్ని పట్టుకుని, చూడండి రిషి బంగారం గారు, అవన్నీ కుదరవు, పడుకోండి, నేను కూడా పడుకుంటాను, గుడ్ నైట్ అని పడుకుంటూ ఉంటుంది. పోనీ రూల్స్ నన్ను ఫాలో చేయమంటావా అని అంటాడు రిషి కొంటెగా.
మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, నన్ను మాత్రం టచ్ చేయకండి, నన్ను మాత్రం డిస్టర్బ్ చేయకండి అని దుప్పటి ముసుగు వేసుకుని పడుకుంటుంది వాసు. రిషి ఆ దుప్పటి లాగేసి, అలా ఎలా కుదురుతుంది బంగారం అంటూ వసు పక్కకు చేరి వసుని హక్ చేసుకుని తనకి దగ్గరగా లాక్కుంటాడు. ఇంకా కోపం పోలేదా అని అంటాడు వసుని కిస్ చేస్తూ.
కొంచెం పోయింది, ఇంకా కొంచెం ఉంది అని అంటుంది వసు గారాబంగా. ఆ కొంచెం కూడా పోగొట్టేస్తాను అని నవ్వుతూ రిషి వసుని గట్టిగా హక్ చేసుకుని పెదవులపై కిస్ చేస్తూ ఉంటాడు. సారీరా బంగారం, కావాలని నిన్ను బాధ పెట్టాలనేది నా ఉద్దేశం కాదు, కాకపోతే అని అంటూ ఉంటాడు రిషి. నేను అర్థం చేసుకోగలను, నేను మర్చిపోయిన దాన్ని గుర్తు చేసి నాకు మళ్ళీ కోపం తెప్పించకండి అని అంటుంది వసు నవ్వుతూ కిస్ చేస్తూ రిషిని నుదుటిపైన. రిషి వసు అలా ప్రేమగా దగ్గరవుతారు. తర్వాత రోజు చక్రం గారు రక్షిత్ నేహాలతో హాల్లో ఆడుకుంటూ ఉంటారు. రక్షిత్ నేహ బాగా అల్లరి చేస్తూ ఉంటారు. వాళ్ళిద్దరి అల్లరిని ఎంజాయ్ చేస్తూ ఉంటారు చక్రం గారు. అంతలో వసు వంటగదిలో నుండి కాఫీ తీసుకుని చక్రం గారి కోసం తీసుకొస్తుంది. నాన్న, వాళ్ళ అల్లరిని భరించడం చాలా కష్టం అని అంటూ ఉంటుంది నవ్వుతూ. లేదమ్మా, చాలా బాగుంది, పిల్లలు ఇలా సందడి చేస్తుంటేనే ఈ ఇంట్లో సంతోషంగా ఉంటుంది అని అంటారు చక్రం గారు. నాన్న, నేను కూడా చిన్నప్పుడు ఇలానే అల్లరి చేసేదానా అని అంటుంది వాసు. చక్రం గారు వాసు తల నిమురుతూ, లేదమ్మా, నువ్వు చాలా మంచి పిల్లవు కదా, చాలా బుద్ధిగా ఉండేదానివి అని అంటూ ఉంటారు. నాన్న, నిజం చెప్పండి, నేను తమ్ముడు ఇలానే అల్లరి చేసేవాళ్ళమా అని అడుగుతూ ఉంటుంది. చక్రం గారు నవ్వుతూ, అవును, చాలా అల్లరి చేసేవాళ్ళు, కాకపోతే నేను వచ్చే టైంకి అసలు ఏమీ తెలియనట్టు, అసలు అల్లరి చేయనట్టు ప్రవర్తించేవాళ్ళు, చాలా సైలెంట్ అయిపోయేవాళ్ళు. మీ ఇద్దరి పంచాయతీలు ఎక్కువగా మీ అమ్మే తీర్చేది, మీ అమ్మే సర్ది చెప్పేది మీకు. ఎప్పుడైనా ఒకసారి నా దగ్గరికి వచ్చేవాళ్ళు మీరు పంచాయతీ కోసం అని నవ్వుతారు చక్రం గారు. నాన్న, అప్పుడు మీరు నాకు ఫేవర్గా తీర్పు తీర్చేవాళ్ళ, తమ్ముడికి ఫేవర్గా తీర్పు తీర్చేవాళ్ళ అని అడుగుతుంది వాసు. ఇద్దరికి 2 డిప్పకాయలిచ్చి పంపించేవాడిని అని నవ్వుతారు చక్రం గారు. వాసు కూడా నవ్వేస్తుంది.
తర్వాత కొంతసేపటికి జగతి వస్తుంది. ఏంటత్తయ్య డల్గా ఉన్నట్టున్నారు అని అడుగుతుంది వాసు. అవును వాసు, కొంచెం తలనొప్పిగా ఉంది, ఎందుకో తెలియదు, తలంతా పట్టేసినట్టుంది అని అంటూ ఉంటుంది జగతి. ఉండండి అత్తయ్య, మీకోసం కాఫీ తీసుకొస్తాను అని వంటగదిలోకి వెళ్ళి కాఫీ చేసి తీసుకొచ్చి జగతికి ఇస్తుంది. జగతి కాఫీ తాగుతూ రిలాక్స్ అవుతూ, రిషి ఇంకా లేవలేదా వసు అని అంటుంది.
ఇంకా లేవలేదత్తయ్య, టాబ్లెట్స్ తీసుకురమ్మని చెప్పనా, లేపమంటారా అని అంటూ ఉంటుంది వసు. లేదు వసు, నీ చేతి కాఫీ తాగుతున్నాను కదా, తగ్గిపోతుందిలే అని నవ్వుతుంది జగతి. వసు కూడా నవ్వుతూ, సరే అత్తయ్య, కాఫీ తీసుకువెళ్ళి మీ అబ్బాయిని లేపుతాను, లేకపోతే ఎంతైనా నిద్రపోతూనే ఉంటారు
అని నవ్వుకుంటూ వంటగదిలోకి వెళ్ళి రిషి కోసం కాఫీ ప్రిపేర్ చేసి వేడివేడిగా తీసుకువెళ్తుంది రిషి దగ్గరికి. రిషి నిద్రపోతూ ఉంటాడు. కాఫీని టీపాయ్ మీద పెట్టి, సార్ లేవండి, చాలా టైం అయింది అని లేపుతూ ఉంటుంది. అబ్బా అంటూ తల పట్టుకుని లేచి కూర్చుంటాడు రిషి. ఏంటి తలనొప్పా అని అంటుంది వాసు.
కిస్ ఇస్తే తగ్గిపోతుందంట అని అంటాడు రిషి రొమాంటిక్గా. అబ్బో కిస్ అవసరం లేదులే, కానీ ఇదిగో ఈ కాఫీ తాగండి, తగ్గిపోతుంది. నా చేత్తో పెట్టాను కదా, మరీ తగ్గిపోతుంది అని అంటుంది. ఇది కాఫీతో తగ్గే తలనొప్పి కాదు అని అంటాడు రిషి. ఎలాంటి తలనొప్పి అయినా నా చేతి కాఫీతో తగ్గిపోతుందంట అని అంటుంది వాసు. అవునా, ఎవరు చెప్పారంట అని అంటాడు రిషి. ఎవరు చెప్తే ఎందుకు చెప్తానంట, మా అత్తయ్య గారే చెప్పారంట. మా అత్తయ్య గారు సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత ఎవరికైనా నా కాఫీ ఇవ్వాల్సిందే, తలనొప్పి తగ్గించాల్సిందే అని అంటూ ఉంటుంది వాసు నవ్వుతూ. అవునా, అమ్మ చెప్పిన తర్వాత ఇంక నేనేం చెప్తాను అని అనుకుంటూ కాఫీ సిప్ చేస్తూ ఉంటాడు. అలా కాఫీ సిప్ చేస్తూ రిలాక్స్ అవుతూ ఉంటాడు. అమ్మ కరెక్ట్గానే చెప్పింది, నీ కాఫీ తాగగానే తలనొప్పి తగ్గిపోయింది చెప్తూ ఉంటాడు. మీకు తలనొప్పి నిజంగా ఉందో లేదో తెలియదు కానీ తల్లి కొడుకులిద్దరూ కాకా పట్టడంలో PhD చేసినట్టున్నారు అని నవ్వుతుంది వాసు. త్వరగా ఫ్రెష్ అయ్యి రండి, మనం బయటికి వెళ్ళాలి అని అంటుంది వాసు. బయటకా, ఎందుకు అని అంటాడు. కొన్ని వస్తువులు కావాలి, కొనుక్కొచ్చుకోవాలి, మీరు రానంటే చెప్పండి, నేనే వెళ్తాను అని అంటుంది వాసు. ఏ వస్తానులే, నేను కూడా ఖాళీగానే ఉన్నాను కదా, వెళ్దాము అని అంటాడు రిషి. సరే త్వరగా ఫ్రెష్ అయ్యి రండి, నేను ఈలోపు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తాను అని వసు కాఫీ కప్ని తీసుకుని వెళ్ళిపోతుంది. రిషి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. ఈ 2 days wifi network problem ఉందండి, అందుకే వీడియోస్ పెట్టలేకపోయాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.